Hi friends, welcome back to our channel. So friends, మీ యొక్క మొబైల్లో సో మీ యొక్క కాల్ డీటెయిల్స్ మీరు ఏ విధంగా తెలుసుకోవాలి కంప్లీట్గా. సో వన్ ఇయర్ బ్యాక్ కావచ్చు, సిక్స్ మంత్ బ్యాక్ కావచ్చు, అలాగే టూ మంత్స్ బ్యాక్ కావచ్చు, three months call details, call history మీరు మీరు మీ మొబైల్లో మీకు సంబంధించిన డీటెయిల్స్ని ఏ విధంగా తెలుసుకోవాలి. అలాగే మీ మొబైల్లోనే కాకుండా సో వేరే వాళ్ళ మొబైల్లో ఎలా తెలుసుకోవాలని మీకు డౌట్ రావచ్చు. సో వేరే వాళ్ళ మొబైల్ సంబంధించి మనమైతే తెలుసుకోలేమన్నమాట. ఎవరి మొబైల్ కాల్ హిస్టరీని వాళ్ళు మాత్రమే వాళ్ళ మొబైల్లో తెలుసుకోగలరు. ముందుగానే చెప్తున్నాను చూడండి. సో ఇప్పుడు మీ మొబైల్ ఉంది. సో మీ మొబైల్ యొక్క కాల్ డీటెయిల్స్ కంప్లీట్గా మీరు ఒక పీడిఎఫ్లో కావాలి అనుకుంటున్నాను అనుకో, కంప్లీట్గా మీరు పీడిఎఫ్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు అన్నమాట. మీకు సంబంధించిన కాల్ డీటెయిల్స్ మాత్రమే. సో వేరే వాళ్ళ కాల్ హిస్టరీ ఏ విధంగా తీయాలంటే అది పాసిబుల్ కాదనమాట. అది మనకు చట్టరీత్యా నేరము. సో ఆ విధంగా ఎవరి డీటెయిల్స్ మనం అయితే చూడలేము. బట్ ఎవరి మొబైల్లో వాళ్ళ యొక్క డీటెయిల్స్ అయితే మనం చూసుకోగలం అన్నమాట. సో వన్ ఇయర్ కావచ్చు, సిక్స్ మంత్స్ కావచ్చు, టూ మంత్స్ కావచ్చు, సో త్రీ మంత్స్ కావచ్చు, మీకు సంబంధించిన కాల్ హిస్టరీ డీటెయిల్స్ మీరు సో తెలుసుకోవచ్చు అనమాట. సో మీరు ఎవరెవరికి కాల్ చేశారు, ఏ నెంబర్కి కాల్ చేశారు, ఏ డేట్లో కాల్ చేశారు, ఏ టైంలో కాల్ చేశారు, ఎన్ని నిమిషాలు మాట్లాడారు, సో మీరు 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 కాల్ చేశారా లేదా వాళ్ళు మీకు కాల్ చేశారా, మీరు రిసీవ్ చేశారా లేదా, మిస్ కాల్ వచ్చిందా అనే దాని గురించి మనం కంప్లీట్గా ఇక్కడ నుంచి తెలుసుకోవచ్చు అనమాట. అది ఏ విధంగా తెలుసుకోవాలి, దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ నేను వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసే ముందు నా పేరు సంతోష్, మీరు చూస్తున్నారు Fast Time Tech YouTube channel. Friends, మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేయండి. అలాగే వీడియో అయితే చిన్న లైక్ చేసి కామెంట్ సెక్షన్లో గుడ్ వీడియోని కామెంట్ చేసేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. So friends, అందుకోసం మీరు ముందుగా ఒక చిన్న అప్లికేషన్ అయితే డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. అందుకోసం మీరు ఏం చేయాలంటే ముందుగా ప్లే స్టోర్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మనకు సర్చ్ ఐకాన్ కనిపిస్తూ ఉంటుంది. వన్స్ దీనిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ పైన చూసుకుంటే ఇక్కడ మీరు ఒక అప్లికేషన్ అయితే డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. సో ఈ విధంగా ఈ టూ పీడిఎఫ్ అనే అప్లికేషన్ ఇక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. ఇక్కడ చూడండి, E two P D F S M S and call backup అనే అప్లికేషన్ అన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు, ఈ టూ పీడిఎఫ్ అనమాట. ఇక్కడ పేరు చూసుకుంటే E two P D F S M S and call backup restore అనే అప్లికేషన్ ని మీరు డౌన్లోడ్ చేసుకోండి ప్లే స్టోర్ నుంచి. మనకు చూడండి వన్ క్రోర్ మెంబర్ అయితే డౌన్లోడ్ అయితే చేసుకోవడం జరిగింది. సో ఈ నేమ్తో ఉన్నటువంటి అప్లికేషన్ ని డౌన్లోడ్ చేసుకొని వన్స్ మీరు ఓపెన్ చేయండి. ఓపెన్ చేసి ఈ అప్లికేషన్ ఇంటర్ఫేస్ మనకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిపోయిన తర్వాత చూ మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ చెప్తాను చూడండి. ఇక్కడ ఎక్స్ఎంఎల్ బ్యాకప్ అండ్ రీస్టోర్ అనే ఇక్కడ సెట్టింగ్ చూసుకోవచ్చు మీరు. ఎక్స్ఎంఎల్ బ్యాకప్ అండ్ రీస్టోర్ ఇక్కడ చూసుకుంటే మనకు క్లిక్ టు కంటిన్యూ పైన ట్యాప్ చేస్తే మీకు వీటికి సంబంధించి ఎక్స్ఎంఎల్ లో కావాలా అలాగే ఫైల్లో కావాలని అడుగుతుంది అనమాట. So generate backup files and restore in another device అనమాట. అయితే చూడండి, మీకు సంబంధించిన డీటెయిల్స్ మీకు అనదర్ డివైస్ లో కావాలని అడుగుతుంది. సో అది కాకుండా ఇక్కడ కింద చూసుకుంటే మనకు పీడిఎఫ్ లో కావాలి మనకు, కాబట్టి ఇక్కడ పీడిఎఫ్ బ్యాకప్, సో చూడండి మనకు ప్రింటబుల్ కావాలి కాబట్టి సో పీడిఎఫ్ బ్యాకప్ అనేది సెలెక్ట్ అనేది చేసుకోండి. ఇందులో మనకు చూడండి ఎస్ఎంఎస్ కావచ్చు, కాల్ లాగ్స్ కావచ్చు, వాట్సాప్ చాట్స్ కావచ్చు, కాంటాక్ట్స్ కావచ్చు, మీ మొబైల్ ఉన్నటువంటి ఆల్ కాంటాక్ట్స్ లిస్ట్ కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే ఎస్ఎంఎస్ స్టేటస్ కావచ్చు, కాల్ లాగా స్టాటిస్టిక్స్ కావచ్చు, ఈ విధంగా కంప్లీట్గా మీరు స్టేటస్ అని తెలుసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ పీడిఎఫ్ బ్యాకప్ పైన వన్స్ క్లిక్ టు కంటిన్యూ పైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ మనకు జనరల్ కాల్స్ లాగ్స్ ఉంటాయి, ఎస్ఎంఎస్ ఉంటాయి, వాట్సాప్ చాట్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. మనకు కావాల్సింది ఏంది, జనరల్ కాల్ డీటెయిల్స్ అనమాట. వన్స్ ఇక్కడ దీనిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ జాగ్రత్తగా గమనించండి, ఇక్కడ మనకు ఏ మంత్ నుంచి మీకు ఏ మంత్ వరకు కావాలి, ఎన్ని రోజులకు సంబంధించిన కాల్ డీటెయిల్స్ కావాలి అనేది మీరు ఇక్కడ సెలెక్ట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. సో మీకు వన్ ఇయర్ బ్యాక్ the కావాలంటే one year back two two thousand twenty four to two thousand twenty five ఇప్పుడు మే మంత్ వరకు సెలెక్ట్ అనేది చేసుకోవచ్చు. లేదా మీకు వన్ మంత్ కావాలనుకుంటే మే ఫస్ట్ నుంచి మే ట్వంటీ వరకు, లేదా ఫిబ్రవరి ఫస్ట్ నుంచి ఫిబ్రవరి థర్టీ ఫస్ట్ వరకు, ఈ విధంగా మీకు ఏ మంత్ డీటెయిల్ కావాలంటే ఆ మంత్ డీటెయిల్ ఇక్కడ మీరు సెలెక్ట్ అనేది చేసుకోండి. సో నేనైతే ఇక్కడ చూడండి, సో ఈ మంత్ మే కాబట్టి మే ఫస్ట్ నుంచి నాకు ఇక్కడ చూడండి డన్ పైన ట్యాప్ చేయండి. మే ఫస్ట్ సెలెక్ట్ చేసి డన్ పైన ట్యాప్ చేసి ఇక్కడ సైడ్లో నాకు మే ట్వంటీ అనమాట. చూడండి ఇక్కడ మే ట్వంటీ వరకు నాకైతే కాల్ డీటెయిల్ కావాలి, నేను సెలెక్ట్ అనేది చేశాను. జస్ట్ ట్వంటీ డేస్ మాత్రమే నేను సెలెక్ట్ చేశాను. మీకు ఏ మంత్ కావాలంటే ఆ మంత్ మీరు సెలెక్ట్ అనేది చేసుకోండి. One month, two month, three month, six month, one year, మీకు ఏది కావాలంటే సెలెక్ట్ అనేది చేసుకోండి. దాని తర్వాత కాల్ డీటెయిల్ కావాలి నాకు, నేను కాల్ డీటెయిల్ పైన ఇక్కడ ట్యాప్ చేయడం జరిగింది. మీకు ఏ డీటెయిల్ కావాలంటే ఆ డీటెయిల్ పైన ట్యాప్ చేసి దానికి సంబంధించిన డీటెయిల్స్ అయితే రావడం జరుగుతుంది. కాల్ డీటెయిల్ పైన ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ మనకు పీడిఎఫ్ ఫైల్ నేమ్ అనేది ఇవ్వవలసి ఉంటుంది అనమాట. ఇక్కడ చూడండి పీడిఎఫ్ ఫైల్ నేమ్, ఇక్కడ మీకు నచ్చినటువంటి మీ పేరు కూడా ఇచ్చుకోవచ్చు, లేదా పీడిఎఫ్ ఫైల్ అని కూడా ఇచ్చుకోవచ్చు అనమాట. సో చూడండి నేను ఇక్కడ సంతు అని ఇచ్చేస్తున్నాను చూడండి. దాని తర్వాత పీడిఎఫ్ అని పెట్టాలి, పీడిఎఫ్ తర్వాత ఫైల్ అనమాట. సో ఈ విధంగా మీరు పీడిఎఫ్ ఫైల్ అని ఎంటర్ అయితే చేయాలి. దాని తర్వాత మీరు ఏం చేయొద్దు, స్క్రోల్ డౌన్ చేసి ఇక్కడ చూడండి మనకు ఎక్స్పోర్ట్ టు పీడిఎఫ్ ఆప్షన్ ఉంటుంది. వన్స్ దీని మీద ట్యాప్ చేయండి. ట్యాప్ చేసి మీకు సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అనేది ఇక్కడ రావడం జరుగుతుంది అనమాట. మీకు యాడ్స్ వస్తే డిసేబుల్ చేసేయండి. ఇక్కడ డిసేబుల్ చేసిన తర్వాత ఇక్కడ చూసుకోవచ్చు, మీకైతే కాల్ డీటెయిల్స్ ఇక్కడ రావడం జరిగింది చూడండి. One month twenty days details అయితే మీకు ఇక్కడ రావడం కూడా జరిగింది చూడండి. ఈ విధంగా మీరు వన్ మంత్ నాకు ట్వంటీ డేస్ డీటెయిల్ అనమాట, ఇది కాల్ డీటెయిల్. సో నేను ఎప్పుడు కాల్ చేశాను, ఎవరికి కాల్ చేశాను, ఏ నెంబర్కి కాల్ చేశాను, అన్నోన్ నెంబర్ కాల్ చేశానా, అలాగే వాళ్ళు మనకు కాల్ చేశారా లేదా మీరే కాల్ చేశారా, మీకు మిస్ కాల్ వచ్చిందా, ఏ డేట్ రోజు కాల్ చేశారు, అలాగే మీరు ఎంతసేపు మాట్లాడారు, దాని గురించి కంప్లీట్ ఇక్కడ నుంచి మనము డీటెయిల్ అయితే తెలుసుకోవచ్చు అనమాట. అయితే చూడండి ఈ విధంగా దీన్ని మీరు కంప్లీట్ ఇక్కడ నుంచి డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు అనమాట. లేదా ఇక్కడ మనకు షేర్ ఆప్షన్ ఉంటుంది చూడండి. వన్స్ షేర్ ఆప్షన్ పైన ట్యాప్ చేసి ఇక్కడ నుంచి వాట్సాప్లో మీ యొక్క ఫ్రెండ్స్ కానీ లేదా సారీ ఫ్రెండ్స్ కాదు మీకు సంబంధించిన వేరే మొబైల్కి ఇక్కడ నుంచి సెండ్ చేసుకొని కంప్లీట్గా మీరు ఇక్కడ నుంచి పీడిఎఫ్ని ఓపెన్ చేయండి. సో నేను ఇక్కడ నుంచి సెండ్ చేయడం జరిగింది అనమాట. ఆల్రెడీ ఇంతకుముందు సెండ్ చేశాను, దాన్ని ఇప్పుడు నేను ఓపెన్ చేస్తాను చూడండి.
సో ఫ్రెండ్స్ ఇదన్నమాట. ఈ విధంగా మీరు పీడిఎఫ్ ఓపెన్ చేస్తే వాట్సాప్లో సెండ్ చేసుకున్న తర్వాత ఓపెన్ చేస్తే మీకు ఈ విధంగా ఓపెన్ అయిపోతుంది అనమాట. చూసుకోవచ్చు కంప్లీట్. ఇక్కడ మనకు చాలా లిస్ట్ ఉంటాయి చూడండి. సో పేరుతో సహా ఉంటుంది, అలాగే వాళ్ళ యొక్క మొబైల్ నంబర్స్ ఉంటాయి, అలాగే మీరు ఏ టైంలో కాల్ చేశారు ఉంటుంది, అలాగే డేట్ వైజ్గా, టైం వైజ్, అలాగే ఇక్కడ మనకు సింబల్స్ కూడా ఉంటాయి చూడండి. ఇక్కడ ఇక్కడ మీరు చూసుకుంటే ఇక్కడ చూసుకోవచ్చు మనకు. సో ఇక్కడ చూడండి ఫ్రెండ్, లాస్ట్ మనకు కాల్ మనం చేశామా, మిస్డ్ కాల్ వచ్చిందా, అలాగే మీరు కట్ చేశారా, అలాగే రిసీవ్ చేశారా అనే దాని గురించి డైలెడ్, రిసీవ్డ్, మిస్డ్ కాల్స్ ఈ విధంగా అన్ని మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి అనమాట. ఈ విధంగా మీరు కంప్లీట్ లిస్ట్ అనేది చూసుకోవచ్చు అనమాట. టైమింగ్తో సహా ఎంతెంతసేపు మీరు మాట్లాడడం జరిగింది, అలాగే ఏ డేట్ రోజు మీరు కాల్ చేశారు, ఏ నెంబర్కి కాల్ చేశారు, ఎవరికి కాల్ చేశారు, అన్ని మనకి ఇక్కడ టైంతో సహా ప్రతిదీ అయితే ఉండటం జరుగుతుంది అనమాట. సో ఫ్రెండ్ చూశారు కదా, ఇది మనకు లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అనమాట. సో ఇల్లీగల్ పర్పస్ అయితే కాదు, జస్ట్ ఎడ్యుకేషనల్ పర్పస్ కోసం మాత్రమే. మీ యొక్క కాల్ డీటెయిల్ని ఏ విధంగా తెలుసుకోవాలి దాని గురించి మాత్రమే. సో నా దగ్గర అనదర్ ఫోన్ ఉంది, ఈ ఫోన్ యొక్క డీటెయిల్ నేను ఈ ఫోన్లో తెలుసుకోలేను, ఎందుకంటే ఈ ఫోన్ డీటెయిల్ మనం ఈ ఫోన్లోనే తెలుసుకోగలము, ఈ ఫోన్ డీటెయిల్ ఈ ఫోన్లోనే తెలుసుకోగలము. సో వేరే వాళ్ళ ఫోన్ డీటెయిల్ కాల్స్ మన మొబైల్లో మనం చూడాలి అని చాలా మందికి డౌట్ రావచ్చు, కానీ అలా పాసిబుల్ అయితే కాదనమాట. ఎవరి మొబైల్లో కాల్ డీటెయిల్స్ వాళ్ళ మొబైల్లోనే మీరు తెలుసుకోగలరు అనమాట. సో ఫ్రెండ్స్ చూశారు కదా, వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేయండి. Okay friends, thanks for watching this video. జై హింద్.